హాయ్, హలో, నమస్తే, welcome back. నేను మీ హోస్ట్ అక్షర విహారీ. ముందుగా అందరికీ క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు. మరి క్రోధినామ సంవత్సర సందర్భంగా ద్వాదశ రాశుల వారి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చెప్పడానికి మనందరి favourite and the famous astrologer Brahmasri doctor Pradeep Joshi గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడిద్దాం. నమస్తే గురుగారు.
శ్రీమాత్రే నమః.
ముందుగా క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు.
మీకు కూడా క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు. మరియు మా ప్రేక్షకులందరికీ కూడా, తెలుగు వారందరికీ నూతన సంవత్సరము క్రోధినామ సంవత్సరము ఉగాది శుభాకాంక్షలు.
Thank you అండి గురుగారు. మరి క్రోధినామ సంవత్సర సందర్భంగా ముందుగా మేషరాశి వారికి ఈ సంవత్సరంలో ఆదాయము, వ్యయము, అలాగే రాజ్యపూజ్యం, అవమానం ఏ విధంగా ఉన్నాయంటారు?
ఈ సంవత్సరము మేషరాశి వారికి ఆదాయం పద్దెనిమిది, వ్యయం పద్నాలుగు. అన్నీ బాగానే ఉన్నాయి. ఆదాయం కూడా బాగానే ఉంది, వ్యయం కూడా బాగా ఉంది. వ్యయం ఎక్కువగా ఉంది అంటే అర్థం ఏంటంటే ఖర్చులు ఎక్కువ పెడతారు. ఖర్చులు ఎక్కువ పెట్టడం అంటే ఊరికే కాదు, ఏదో ఒక వస్తువులో భూమి ఏదో ఒకటి మీకు రావడం జరుగుతుంది. కాబట్టి ఆదాయం బాగా ఉంది, వ్యయం కూడా బాగానే ఉంది. రాజపూజ్యం నాలుగు, అవమానం మూడు. అంటే మెచ్చుకునే వాళ్ళు నలుగురు ఉంటే తిట్టేవాళ్ళు ముగ్గురు ఉంటారు. మరి ఈ సంవత్సరం మేషరాశి వారికి మే ఒకటవ తారీఖు తర్వాత, ఎందుకోసం అంటే ఈ సంవత్సరం ఎట్లా జరిగిపోయింది అని అంటే మే ఒకటి వరకు గురుగ్రహ సంచారము మేషరాశి లోపలనే ఉంది. సో మే ఒకటి తర్వాత ఫలితం చెప్తాను. మే ఒకటి వరకు ఇప్పుడు ఎట్లుందో అప్పుడు అట్లాగే ఉంటుంది, పెద్ద మార్పు ఏమి ఉండదు. కాబట్టి మే ఒకటి తర్వాత మీ జీవితంలో అనూహ్యమైన మార్పులు వస్తాయి. ధనస్థానం లోపలికి గురుగ్రహం ప్రవేశిస్తున్నాడు, అంటే ద్వితీయ స్థానంకి వస్తున్నాడు. అంటే వృషభ రాశి లోపలి గురువు సంచరిస్తున్నాడు కాబట్టి మీకు మహాద్భుతమైన యోగం రాబోతుంది. అదేవిధంగా పదకొండవ స్థానంలో శనిగ్రహం ఉన్నాడు. ఆ శని మీకు ఎన్ని రోజులు అంటే మూడు నెలల పాటు ఉంటాడు. అంటే ఉత్తరాభాద్రపద నక్షత్రం అంటే పూర్వభాద్రపద నక్షత్రములో ఈ యొక్క శనిగ్రహం యొక్క సంచారం ప్రారంభమవుతుంది. అంటే పూర్వభాద్రపద, ఉత్తరాభాద్రపద, రేవతి. అంటే పూర్వభాద్రపద నక్షత్రంలో మూడు పాదాల వరకు శని సంచారం ఎప్పటి వరకు ఉంటుందో అప్పటి వరకు మీరు నంబర్ వన్ పొజిషన్లో ఉంటారు. అందరూ ద్వాదశ రాశులందరిలోనూ మీరే నంబర్ వన్ పొజిషన్. అంటే ఈ సంవత్సరం మేషరాశి వారికి ఇటు ద్వితీయంలో గురు బలం వస్తుంది, ఇటు ఏకాదశం లోపల శనిగ్రహ బలం వస్తుంది. కాబట్టి ఇక వీళ్ళే నంబర్ వన్ పొజిషన్లో ఉంటారు. రాజయోగ వర్తిస్తుంది వీళ్ళకి. అంటే నవంబర్ డిసెంబర్ వరకు వీళ్ళకి సూపర్ టైం. డిసెంబర్ తర్వాత కొంచెం శని వక్రిస్తాడు, శని ఇబ్బంది పెడతాడు. ఆ తర్వాత గురుగ్రహం మాత్రం ఈ సంవత్సరం అంతా బాగుంటాడు కాబట్టి ధనప్రాప్తి ఉంటుంది. కాబట్టి ఎవరైనా హౌసింగ్ లోన్ ఏదైనా తీసుకునేది ఉంటే తీసుకోండి. లోన్ లోన్ ఆల్రెడీ ఉన్నటువంటి వాళ్ళు క్లియర్ చేయడానికి ప్రయత్నం చేయండి. ధనం మాత్రం చాలా బాగా సంప్రాప్తిస్తుంది. కొత్త ప్రయత్నాలు చేయండి. చాలీ చాలని శాలరీస్ తీసుకుని ఏదో జీవితంలో ఏం చేశాను రా అని ఒక వెనుకకు తిరిగి చూస్తే ఐదు సంవత్సరాలు తీసుకుంటే ఏం లేదు, ఖాళీ జేబులు ఉన్నాయి అనుకోండి. అలాంటి ఉద్యోగాలు ఉంటే మానేసి కొత్తగా ఏమైనా ఉంటే ప్రయత్నాలు చేసుకోండి. మేషరాశి వారికి చాలా బాగుంది. అయితే మీకు మధ్యలో శని సంచారం వక్రత అన్నప్పుడు ఇబ్బంది కలుగుతుంది కాబట్టి శ్రీమద్ అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకి అయినటువంటి ఆ జగదంబ అయినటువంటి శ్రీ మహాలక్ష్మీదేవి పూజ చేసుకోండి. అన్ని గ్రహాలకు అధిష్టాన దేవతలు అమ్మవార్లే కాబట్టి ఒక్క అమ్మవారి పూజ చేస్తే సరిపోతుంది. అక్షయ తృతీయ రోజు శ్రీ మహాలక్ష్మీదేవి యాగం చేసుకొని కుబేర సంపుటి యంత్రం స్వీకరించండి. మీకు అన్ని అరిష్టములు పోతాయి, ముఖ్యంగా శుభాలు బాగా కలుగుతాయి, అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. అయితే సంవత్సరం మొదలు లోపల మేషరాశి వారికి సూర్యగ్రహణ ప్రభావం ఉంది కాబట్టి సంవత్సరం మొదల్లో ప ఎనిమిదవ తారీఖు రోజున రాత్రి అరిష్ట నివారణ తంత్ర పూజ చేయించుకోండి. తర్వాత పది మే రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం రోజున అక్షయ తృతీయ మహాద్భుతమైన మహాలక్ష్మి యాగం చేసుకోండి. ఇది మీకు చాలా మేలు జరుగుతుంది, మీ జీవితాన్ని మార్చే అవకాశాలు ఉంటాయి. తప్పకుండా శాస్త్ర పండితుల్ని సంప్రదించి మీ వ్యక్తిగత జాతకాన్ని కూడా చూపించుకొని పర్సనల్ గైడ్లైన్స్ తీసుకుంటే మేషరాశి వారికి మంచిది.
మీ భవిష్యత్తును తెలుసుకోవాలనుకుంటున్నారా? మీ అదృష్ట సమయం తెలుసుకోవాలనుకుంటున్నారా? మీరు పుట్టింది కష్టాలు అనుభవించడానికా, సుఖాలు అనుభవించడానికా? మీకు రాజయోగం ఎప్పుడు వర్తిస్తుంది? ఇవన్నీ తెలుసుకోవాలంటే జాతకం తప్పనిసరి. కేవలం రెండు వేల ఒక వంద రూపాయలకే ఐదు వందల పేజీలకు పైగా సంపూర్ణ జాతకం సూక్ష్మ దశలతో లెక్క కట్టి సరైన ఫలితాలు అందించడం మా ప్రత్యేకత. మీ జాతకం పీడిఎఫ్ ఫార్మేట్లో మీ ఈమెయిల్ ఐడికే పంపించగలము. మరిన్ని వివరాల కోసం లాగిన్ అవ్వండి W W W dot J S P foundation dot com slash horoscope.